క్లీనింగ్ చేయడం ముఖ్య ఉద్దేశం. అయితే మీరందరూ కూడా సహకరించి ప్లాంటేషన్ కంప్లీట్ అయ్యేటట్టు చేయవలసిందిగా సెక్రటరీ గారిని ఆదేశించడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లకు మరియు పోలీస్ డిపార్ట్మెంట్, పంచాయతీ కార్యదర్శి, అందరు లైన్ డిపార్ట్మెంట్ అధికారులకు అందరికీ నమస్కారం. ఇది ప్రతి నెల జరుపుకునే సమావేశం. అంటే గత సమావేశం నేటి రోజున ఈ సాధారణ సమావేశానికి విచ్చేసిన లైన్ డిపార్ట్మెంట్ అధికారులకు మరియు అందరికీ నా యొక్క నమస్కారం. ఈ రెంజల్ మండలంలోని కూనపల్లి మరియు బాగేపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ యొక్క నెలవారీ సమావేశాలు ప్రత్యేక అధికారి మరియు పంచాయతీ కార్యదర్శులు మరియు లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ సమక్షంలో నిర్వహించడం జరిగింది. పారిశుద్ధ నిర్వహణపై మరియు తాగునీటి సమస్యలపై పల్లె ప్రగతిలో భాగంగా చేసినటువంటి కార్యక్రమాలు, నర్సరీలు నిర్వహణ, కంపోస్ట్ షెడ్డు, డంపింగ్ యార్డు, వైకుంఠ ధామాలు, పల్లె ప్రకృతి వనాలలో ఈ ఉపాధి హామీ సిబ్బందితోటి మొత్తం నీట్గా చేయడానికి కోసం సమీక్షించి సంబంధిత అధికారులకు ఆదేశించడం జరిగింది. మరియు పారిశుద్ధ్య నిర్వహణ, తాగునీటి సమస్యలు, దానిపై కొంతమంది సమస్యలు తెలియజేశారు. అటు సమస్యలు తొందరగా పరిష్కరించాలని సంబంధిత కార్యదర్శులకు ఆదేశించడం జరిగింది. గ్రామ పంచాయతీలలో మండలంలోని అందరూ పంచాయతీ కార్యదర్శులకు 2024-25 సంవత్సరాలకు సంబంధించిన పన్నులు ఇప్పటి నుంచే వసూలు చేస్తే తొందరగా టార్గెట్ అప్పటిదాకా కంప్లీట్ అవుతుంది కాబట్టి, ఇప్పుడే పంటలు అమౌంట్ వచ్చింది కాబట్టి అందరూ చెల్లించడానికి ముందుకు వస్తారు కాబట్టి కొద్దిగా స్పెషల్ డ్రైవ్ చేసి కలెక్షన్ చేయగలరని అందరు పంచాయతీ కార్యదర్శులు కూడా ఆదేశించడం జరిగింది.